ఇప్పుడు మీ ఛానళ్ళల్లో హెడ్లైన్స్ స్క్రోలింగ్లో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో నాకు పిలిచారని స్క్రోలింగ్ నడుస్తుంటుంది, హెడ్లైన్స్ నడుస్తుంటుంది, నాకు తెలుసు. కానీ ఫస్ట్ దాన్ని గేమింగ్ యాప్స్ క్లారిఫికేషన్ గురించి విజయ్ దేవరకొండని పిలిచారు అని ఫస్ట్ ఆ హెడ్లైన్ మీరు నాకు నా గురించి మార్చాలి. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్టిగేషన్ తప్ తప్పకుండా నడుస్తుంది. కానీ మనని పిలిచింది వాళ్ళకు కూడా తెలియదు మన పేరు ఎందుకు వచ్చిందో. బట్ మన పేరు వచ్చినందుకు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళు డెలిజెన్స్ తీసుకోవాలి. మనం చేసింది గేమింగ్ యాప్స్కి ఎండోర్స్మెంట్. గేమింగ్ యాప్కి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధమే లేదు. గేమింగ్ యాప్స్ అనేటివి completely legal, recognized by the government, licensed as a business. వాళ్ళకి జిఎస్టీలు, టీడీఎస్లు, కంపెనీలు, it's fully registered, recognized by Supreme Court and various state governments. అది గేమింగ్ యాప్. అటువంటిది ఏ ట్వంటీ త్రీ. ఇప్పుడు క్విక్గా డౌట్ ఉన్న వాళ్ళకి క్విక్గా మీరు గూగుల్లోకి వెళ్ళి టాప్ గేమింగ్ యాప్స్ అని కొడితే కొన్ని వస్తాయి. ఏ టూ త్రీ సో ఏ టూ త్రీతో సహా My Eleven Circle, Dream Eleven, M P L, Zupee ఇట్లాంటివి కొన్ని వస్తాయి. ఇవన్నీ రిజిస్టర్డ్ గేమింగ్ యాప్స్. ఇవన్నీ మన ఇండియన్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియన్ ఒలింపిక్స్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, ఐపీఎల్కి ఎంపీఎల్ ఒకదానికి అఫీషియల్ స్పాన్సర్, వేరియస్ కబడ్డీ లీగ్కి, వాలీబాల్ లీగ్కి అన్నిటికీ వీళ్ళు స్పాన్సర్ చేస్తారు. ఎందుకంటే these are completely legal entities. Indian Olympics టీమ్కి స్పాన్సర్ చేయాలంటే లీగల్ ఉండాలా వద్దా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేమింగ్ యాప్స్ని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని మీరు సపరేట్ చేయాలి. అది జర్నలిస్ట్గా మీ రెస్పాన్సిబిలిటీ, నా మీద మీకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలని కోరుకున్నా. కానీ మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. ఆ clarification account details, transaction details, ఏంటి ఆ కంపెనీ, అవన్నీ పంపించేసినాము. ఇంతటితో సమాప్తం. Thank.
Action చేశాడు మీడియా ముందు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయన పిలిచింది ఎందుకు? అరే బాబు, నువ్వు ఎంత డబ్బులు తీసుకొని ఈ బెట్టింగ్ యాప్ల్ని, నువ్వు ఈ గేమింగ్ యాప్ల్ని ఎండోర్స్ చేశావు, ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారు, తప్పు అయిపోయిందని చెప్పకుండా బయటకొచ్చి సుప్రీంకోర్టే, ఆనరబుల్ సుప్రీంకోర్టు కూడా అనలా, సుప్రీంకోర్టే వీళ్ళకి లైసెన్సులు ఇచ్చిందట, ఇది గేమింగ్ యాప్లట, అన్ని లీగల్ అట, ఎండోర్స్మెంట్లు చేయొచ్చట. అసలు విజయ్ దేవరకొండ నువ్వు చిన్న కుర్రోడివి, ఎన్ని కోట్ల మంది ఈ గేమింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ వాడుతున్నారో తెలుసా? అసలు ఈ యాప్లు డ్రీమ్ లెవెన్ అన్నావే, ఏ ట్వంటీ త్రీ, ఇవి తెలంగాణలో, ఆంధ్రాలో, ఒడిశాలో, కర్ణాటకలో అనేక రాష్ట్రాల్లో బ్యాన్ అయిందని నీకు తెలుసా? అంటే నువ్వు ఈ యాప్ల్ని ఎండోర్స్ చేసావంటే చట్టవిరుద్ధంగా నిన్ను అరెస్ట్ చేయాలి ఈ గవర్నమెంట్లు. చేస్తారో లేదో తర్వాత. సుప్రీంకోర్టు ఎవరికి లైసెన్స్ ఇవ్వలేదు. నా ఆర్గ్యుమెంట్స్, నా వాదనలు విని అంగీకరించి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి ఇప్పుడు మే ఇరవై మూడున ఇండియన్ గవర్నమెంట్కి ఇవి బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లు ఒకటే అని నేను వాదనలు వినిపించాను. ఇవి రెండు కాదు, తేడా ఏంటో తెలుసుకో. Gaming apps game of skills ఉంటాయి, గేమ్ ఆఫ్ ఛాన్స్ ఉంటాయి. ఇప్పుడు క్రికెట్ తెండూల్కర్ ఆడాడు, గేమ్ ఆఫ్ స్కిల్. ఒక అన్ఎడ్యుకేటెడ్ ఇల్లట్రేట్ ఎక్కడో ఊర్లో ఉండి ఈ యాప్ని, గేమింగ్ యాప్ని బెట్ చేసి వాడి డబ్బులు కూడా సంపాదించవచ్చు. నూటికి తొంభై తొమ్మిది మందికి డబ్బులు రావు, ఇవన్నీ కంప్యూటరైజ్. నీకు వస్తాయి. నీకు పది కోట్లు వచ్చిందో వంద కోట్లు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు తక్షణమే నువ్వు క్షమాపణ చెప్పాలి, ఫస్ట్ స్టెప్. రెండు, నువ్వు సంపాదించిన డబ్బు ఇప్పుడే హైదరాబాద్లోనే టూ డేస్ బ్యాకే సురేష్ అనే వ్యక్తి కీర్తి అనే భార్యను వదిలేసి ఆరు సంవత్సరాల అమ్మాయిని విడిచిపెట్టి సూసైడ్ చేసుకున్నాడు. నీలాంటి వాళ్ళు ఉండబట్టే నీ ఫ్యాన్స్ కొందరు పిచ్చోళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ నువ్వేం చెప్తున్నావు ఇప్పుడు? ఇవన్నీ లీగలు, ఈ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని నువ్వు డైరెక్ట్గా ఎండోర్స్ చేసావు మీడియా ముందుకు వచ్చి. అది చట్టవిరుద్ధం. చేస్తున్న పని అంతా ఇప్పుడు లీగల్ అంటావు, ఓకే, సిగరెట్ తాగడం లీగలే, మద్యం సేవించడం లీగలే, మరి అయ్యేందుకు నువ్వు ఎండోర్స్ చేయట్లేదు? వాళ్ళకి ఇవ్వలేదా డబ్బులు ఎండోర్స్ చేయమని? అందుక ఎండోర్స్ చేస్తావా? బుద్ధి ఉండాలయ్యా, నువ్వు చిన్న కుర్రోడివి, మంచి ఫ్యూచర్. నలభై నాలుగు సంవత్సరాల నుంచి ప్రపంచం కొరకు, శాంతి కొరకు, అనాథల కొరకు, వితంతుల కొరకు, రైతుల కొరకు, నిరుద్యోగుల కొరకు ఫైట్ చేసి ఒక మంచి పేరు సంపాదించుకున్నాను. సిగ్గు లేదు కనీసం. పద్నాలుగు వంద మంది యాక్టర్స్ ఒక్కడిని విడిచిపెట్టను.
ముప్పై కోట్ల యువతీ యువకులకు నేను అండగా నిలబడతాను, వారి ప్రాణాలు కాపాడతాను. నువ్వు మార్పు చెందితే ఇరవై నాలుగు గంటల్లో ఓపెన్ క్షమాపణ చెప్పు, లేదంటే నెససరీ లీగల్ యాక్షన్స్ నేనే తీసుకోవాల్సి ఉంటుంది. ధైర్యం ఉన్న, సాహసం ఉన్న మీడియా ఓనర్స్ అందరూ యూత్ని ముప్పై కోట్ల మందిని కాపాడదాం అన్న వారందరూ ఇది బ్రాడ్కాస్ట్ చేసి ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ ఇంకొక యాక్టర్ చేయకూడదు అంటే, ప్రాణాలు కాపాడాలంటే ఇది మీరు బ్రేకింగ్ న్యూస్లో ఇచ్చుకోండి. Thank you.